విజయవాడలోని యూనివర్సల్ సృష్టి ఆసుపత్రిని తాత్కాలికంగా మూసివేశారు. వైద్యులు, సిబ్బంది సైతం విధులకు హాజరు కావడం లేదు. రికార్డుల నిర్వహణపై జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి సుహాసిని ఆరా తీయగా సిబ్బంది ఎవరూ లేరు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని DMHO నోటీసులు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
ఇది విజయవాడ రామచంద్ర నగర్లోని సృష్టి ఆసుపత్రి పరిస్థితి. 3-4 రోజుల నుంచి ఆసుపత్రి తలుపులు తెరవటం లేదు. తలుపులు తాళాలు అయితే వేస్తున్నారు. సిబ్బంది కానీ వైద్య సిబ్బంది కానీ ఎవరు కూడా సమీపంలో కనిపించడం లేదు. ఆసుపత్రికి పేషెంట్లు కూడా ఎవరు రావటం లేదు. వైజాగ్ అలాగే హైదరాబాద్లో సృష్టి లీలలో బయటపడిన తర్వాత అధికారులు దీనిపై దృష్టి కేంద్రీకరించారు. పోలీసులు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, ఇతర అధికారులందరూ వచ్చి ఇక్కడ విజయవాడలో ఉన్న ఆసుపత్రి పరిస్థితి ఏంటని పరిశీలించారు. అయితే ఇక్కడ హెల్త్ యూనివర్సిటీ హెల్త్ కేర్ పేరు మీద ఈ ఆసుపత్రి ఉంది. కానీ బయట బోర్డులు మాత్రం doctor Namrata Srushti fertility research centre అనే అయితే కొనసాగుతుంది. మొత్తం మీద అయితే ఈ ఆసుపత్రి ఇలా కొనసాగటం పైన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే గతంలో సృష్టి ఆసుపత్రి పైన సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యి చాలామంది కంప్లైంట్ చేశారు. అప్పట్లో కేసు నమోదైంది. కానీ ఆ తర్వాత అధికారులు దీనిపైన దృష్టి సారించకపోవడంతో నమ్రత సృష్టి ఆసుపత్రి అయితే ఇంకా కొనసాగుతుంది. అయితే యూనివర్సల్ హెల్త్ కేర్ అని మాత్రం వీళ్ళు ఇక్కడ అనుమతులు అయితే తీసుకున్నారు. మున్సిపల్ అనుమతులు కానీ, లేకపోతే PNDT అనుమతులు కానీ, మెడికల్ కౌన్సిల్ అనుమతులు కానీ, మిగతా అనుమతులన్నీ కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ పేరు మీద ఉన్నాయి. కానీ బయట బోర్డు మాత్రం నమ్రత సృష్టి పచ్చిపాల నమ్రత ఎవరు ఉన్నారో డాక్టర్, ఆవిడ పేరు మీద ఇప్పుడు అనుమతులు కూడా కొనసాగుతున్నాయి. అలాగే మొదటి రోజు బోర్డులన్నీ ఉన్నాయి యూనివర్సల్ సృష్టి అనే పేరుతో. కానీ అధికారులు ఎప్పుడు వచ్చారో వీటినన్నింటినీ తొలగించి ఇప్పుడైతే మాత్రం ఏం లేకుండా జాగ్రత్త పడ్డారు. మొత్తం మీద అయితే వారం రోజుల్లో ఈ రికార్డులు తమకు అప్పగించాలి, అలాగే ఈ ఆసుపత్రి పైన సరైన వివరణ ఇవ్వాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసుకు అనుగుణంగా ఏం జరగబోతుందో మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో సూర్య, ETV news, Vijayawada.